ఓకే, మనం ఒక ముచ్చట ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. జై హింద్. ఉం? ఆ, ఇప్పుడు కోల్కత్తా ముచ్చట తీసుకుందాం. కోల్కత్తా వెస్ట్ బెంగాల్. ఆ, ఇప్పుడు అమ్మాయికి రేప్ జరిగింది. డాక్టర్ ఎవరైతే we want justice అని చెప్పేసి పిఎంఏ సి సీఎంఏ బయటికి వచ్చింది రోడ్డు మీదకి. ఓకే, అక్కడ సీఎం మమతా బెనర్జీ, మరి హోంశాఖ వాళ్ళు మమతా బెనర్జీ, మ్మ్, మరి ఆరోగ్య శాఖ వాళ్ళు మమతా బెనర్జీ. ఇవన్నీ ఆమె చేతిలో పెట్టుకొని ఈమె ఇప్పుడు ఎవరిని అడుగుతుంది అన్నట్టు we want justice అని? ఓ ప్రజలనా? ఈ ముచ్చట రాగానే మొదలుపెట్టు. ఈ ముచ్చట రాగానే ఆ, అదేమంటారంటే మన బంగ్లాదేశ్ ముచ్చట ఎటుపోయింది మరి? ఉమ్? నేను ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నా, ఇదంతా ఒక మహానటి డ్రామా. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు ఎక్కడ, మన వెస్ట్ బెంగాల్లో ఉన్న హిందువులు ఎక్కడ మేల్కొంటారు అని భయం ఆమెకి. ఇప్పుడు మరి అంతంత వదిలిపెట్టు, కానీ అక్కడ ర- మామూలుగా అక్కడ ఆ, ఇదేంటిది జస్టిస్ అని తిరుగుతున్న వాళ్ళకి కూడా అర్థం కావట్లేదా మరి? ఇప్పుడు మాకు జస్టిస్ ఎవరు ఇవ్వాలని ఈమె మమతా బెనర్జీ జస్టిస్ ఇవ్వాల్సిన ఆమెనే వాళ్ళతో తిరుగుతుందంటే మరి అక్కడ ఏంటిది అన్నట్టు ముచ్చట? అసలు దొరుకుతుందా అమ్మాయికి జస్టిస్? ఉం? మరి ఏడు తారీఖు ఎప్పుడో జరిగిన మా రేపు అండ్ మర్డర్కి పదిహేను తారీఖు ఎందుకు తీసుకొచ్చారు అన్నట్టు బయటికి? అంటే దేశం మీద కుట్రనా? ఇదంతా వదిలిపెట్టినాం. ఇప్పుడు మరే హాస్పిటల్లో ఎవరో ఒకరు ఉంటారు, ఒక్కరు కూడా న్యాయం చేయలేకపోయారు. నర్సు, స్టాఫు, సిస్టర్సు అందులో ఉంటారు కదా వైట్ కోట్ వేసుకొని, వాళ్ళే చిన్న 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 ఉంటారు కదా ఇక అటు ఇటు అటెండరు బిటెండరు, కనీసం ఒక్కరు కూడా చెప్పలేకపోయారా? మళ్ళీ ఇంకో ముచ్చట, ఇందులో పద్దెనిమిది పంతొమ్మిది మంది ఉన్నారని అంటుర్రు. మరి పద్దెనిమిది పంతొమ్మిది మంది ఉంటే మరి ఒక్కడు వచ్చి వానికి ఇచ్చి వాడే లొంగిపోయాడు, అది కూడా మ్యాటరేనా? మరి వాడిచ్చి వాడు లొంగిపోయినా కానీ మేము గిట్ట చేసినాం గిది గిది అని ఎంత వివరంగా చెప్పినా కానీ ఏం చేస్తలేరు. ఎందుకని అంటే ఇక మీరు అర్థం చేసుకోర్రి, ఇది కేవలం అమ్మాయి జీవితంతో ఆడుకున్న ఆట. ఎట్లా ఇప్పుడు మనం ఆ, బంగ్ సేవ్ బంగ్ బంగ్లాదేశ్ హిందూస్ అని చెప్పేసి మనం పెడుతున్నాం కదా స్టోరీలు, ఈ చూసి అక్కడ వాళ్ళు కూడా ఏమన్నా పెట్టగలరు అన్న భయంతో ఏది వెస్ట్ బెంగాల్లో కూడా హిందువుల్ని మేల్కొని అన్నట్టు. హిందువుల మీద దాడికి వీళ్ళు ఏమన్నా చేయగలుగుతారు, ఏ ఎంతమందినైనా చంపగలుగుతారు. అవసరం ఉంటే మమతా బెనర్జీ కూడా చచ్చిపోయేంత సి- తీసుకుంటుంది. తర్వాత వాళ్ళలో ఒకరు వస్తారని సీఎంని చంపనికి కూడా వెనకాడరు. ఎందుకు? హిందువులు మేలుకోవద్దని. హిందువులు మేలుకుంటే వాళ్ళకి పుట్టగతులు ఉండేవి కదా. ఎందుకంటే ఎన్ని నేళ్ళు ఇంకెన్నేళ్ళు ఎన్నేళ్ళు ఇంకా మా మీద పడేడుతారు.
ఇది ఇప్పుడు ఆ అమ్మాయికి ఎట్లాగో జస్టిస్ జరగదన్నట్టే అర్థమైపోతుంది. ఏమైంది చెప్పు? దాని మీద మళ్ళీ అక్కడ బీజేపీ ఉన్నట్టు మళ్ళీ ఇటు బీజేపీ మీద పడేస్తారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా బీజేపీ లేదు, అర్థమవుతుందా? మరి ఎందుకు పడేస్తారు అంటే వాళ్ళకు సరదా, హిందువుల గురించి మాట్లాడితే సరదా. మన ఇంకా ఇంకా కొంతమంది అయితే అబ్బా విచిత్రంగా ఎన్నిసార్లు చెప్పినా నమ్ముతలేరు. అది కాదు మావాడే, అయ్యో పాపం మా మమతా బెనర్జీ వచ్చి అది ఏంటిదంటారు రోడ్డు మీద కూర్చుంది, అదంతా కాదు అంటే జస్టిస్ చేయాల్సిన ఆమె వచ్చి రోడ్డు మీద కూర్చుంటే జస్టిస్ వాళ్ళు చేస్తారు. పాయింట్ తీసుకో మామ, పాయింట్ తీసుకో. పాయింట్ అంటే ఈ పాయింట్ కాదు, నేను కొట్టే పాయింట్ కాదు, పాయింట్ తీసుకో ఓన్లీ. నీకు చిన్న ముచ్చట అర్థం కావట్లేదు మామ, ఇదంతా ఒక డ్రామా మామ అని చెప్పిన. నువ్వేడా మామ? లేదు మామ అది అట్లా కాదు అట్లా కాదండి మామ, నువ్వే చెప్పు నేనే వింటా చెప్పు. ఇన్ని రోజుల నుంచి ఉన్న బంగ్లాదేశ్ ముచ్చట తెర మీదకి ఎందుకు ఎందుకు రాకపోతుంది మరి? ఇప్పుడు మొత్తం we want justice we want justice అని వస్తుంది కదా. బంగ్లాదేశ్లో కూడా అంటే అక్కడ మనోళ్ళు మనోళ్ళు కాదు, మనకు సంబంధం లేదు కానీ కాదు, హిందువులు ఎక్కడున్న భూమి మీద హిందువులు హిందువులే, హిందువులు మొత్తం భారతదేశపులే. ఇంకా ఎక్కడ దాకా ఉరుకుతారు మామ? మామ నువ్వే నలుగురికి చెప్పాల్సింది పోయి నువ్వే మమతా బెనర్జీ వెనకేసుకొస్తే నేనేం చేయాలి మామ? అదే నువ్వు నలుగురికి చెప్పు, లేకుంటే నువ్వే చెప్పు దీనికి ఆన్సర్, కామెంట్లో ఆన్సర్ ఇయ్యుర్రి. మరి ఇప్పుడు జస్టిస్ చేయాల్సిన ఆమె వచ్చి ధర్నా చేస్తే జస్టిస్ ఎవరు చేస్తారు? దీనికి ఒక్కదానికి ఆన్సర్ చెప్పు. మరి ఇంకో వాళ్ళని ఉన్నారు అక్కడ, మనం పోయిద్దామా జస్టిస్? వాడు వచ్చి లొంగిపోయినా కానీ వాడిని ఏం ఈకలేకపోతుర్రు అంటే మరి నువ్వు చెప్పు మామ, దానికి ఏం చేద్దాం చెప్పు. వానంతట వాడొచ్చి నేనే అని అంత క్లారిటీగా చెప్తాడు, మరి వాడిని ఏం చేయలేకపోతుర్రు ఎందుకని? వాడు మానవత్వం భయంతో ఏదో ఒకటి ఇక చేసిండు అనుకో. మరి వీళ్ళు ఏం చేయలేకపోతుర్రు ఏంది మామ? మామ సత్యాలు కొన్ని నిజం, కొన్ని అబద్ధాన్ని కూడా నిజం చేయాలని చూస్తారు, అవి అంత సెట్ కావు, అర్థమైందా? అందుకనే మామ చెప్పేది నువ్వు, ఇదంతా ఒక డ్రామా. ఆ అమ్మాయికి జస్టిస్ జరగదు. మొత్తం వీళ్ళు మొత్తం నువ్వు ఎప్పుడైతే బంగ్లాదేశ్ ముచ్చట మొత్తం మానేస్తావో అప్పటి వరకు బంగ్లాదేశ్ ముచ్చట నువ్వు స్టోరీలు పెట్టడం నీ మైండ్లోకి వెళ్ళి పోయేదాకా ఎప్పటిదాకా మానేస్తావో అప్పటిదాకా ఇది నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే అంతే, అది మనం చేసుకున్న దరిద్రం అంటారు. ఎందుకంటే మనకు అవన్నీ పట్టాయి కదా, అవన్నీ మాట్లాడే హక్కులు లేవు కదా మనకి. ఇంకా కొంతమంది ఉంటారు, వాళ్ళు అయితే ఇక వాళ్ళదైతే చెప్పాల్సిన అవసరం లేదు, గొర్రెలే.
ఆలోచించారు ఈ ముచ్చట్లు. ఏమన్నంటే ఇక అదేదో ఉంటుంది, అదేదో పట్టుకుంటారబ్బా, అదొక పాయింట్ పట్టుకొని పోతుండ్రు. మరి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మరి నువ్వన్నా ఆలోచించిన అవరా ఎప్పుడన్నా గిట్లా మరి ఇట్లా జరుగుతుంది, మరి దీన్ని జస్టిస్ ఎవరు చేయాలి? ఇప్పుడు సీఎం వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తే జస్టిస్ ఎవరు చేయాలి? చెప్పు. అందుకనే ఇది కరెక్ట్ మూమెంట్లో అందరం మనము ఏది తెలంగాణలో అంతటి ఈ పక్క మొత్తము ఇండియా మొత్తంలో ఏదో ఒకరోజు ఒక డిస్టిక్ చొప్పున బంద్ పెడుతుర్రు. ఏది అదేంటిది మన సేవ్ బంగ్లాదేశ్ హిందూస్ అని పెట్టినప్పుడు ఈ ఎఫెక్టు అక్కడ కోల్కత్తాలో పడద్దు కదా. కోల్కత్తాలో పడితే నెక్స్ట్ టైం ఓట్లు పడాయి ఆమెకి. అందుకని ఏం చేసింది, ఇది చేపించింది ముందే, దాన్ని ఈ టైంకు బయటికి తీసుకొచ్చి దాన్ని ఊర పెడుతుంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ కోల్కత్తాలో కాదు, కోల్కత్తాలో గొర్రెలు అయిపోయారు వాళ్ళు, ఎట్లాగో హిందువులు ఎవ్వరు. ఇప్పుడు ఇక్కడ కూడా లేత్తలేరుగా, ఆ ముచ్చట పక్కకు పెట్టిర్రు, ఇది ఒక్కటే ముచ్చట మీద నడుస్తారు అందరికీ అందరు. అట్లా అన్నట్టు నీట్ అండ్ క్లీన్గా ఉంది ఇది. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఇది ఆడుతున్న మహానటి నాటకమే. లేదు కాదంటారా అంటే ఇక మరి మీ ఇష్టం, ఇక అది ఇక వన్ పర్సెంట్ ఇక మీకే వదిలేస్తున్నా. ఇక మీరు కామెంట్లో చెప్పండి. ఇగో ఎంతోమంది అన్న అది ఇది నువ్వు కోపం ఉండి మాట్లాడుతున్నావు, నేను ఈ పార్టీ ఆ పార్టీ కాదు, నేను హిందువుల గురించి మాత్రమే మాట్లాడుతున్నా. ఎందుకంటే నేను హిందువును కాబట్టి. మీరు మేల్కోకుంటే నేనేం చేయలేను, కొన్ని గొర్రెలు మీరంతా. ఎందుకంటే మీరు ఈ అరవై ఏళ్ళు పాలించిన వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు ఎట్లా చెప్తే అట్లే నడుచుకుంటారు ఇంతవరకు. ఎందుకు మొన్న నేను దీని గురించి మాట్లాడితే ఒక ముసలాయన ఉండి మీరు గిట్లా చేస్తారు, అసలు మేము ఇన్నేళ్ళ నుంచి ఉన్నాం, ఇన్నేళ్ళ నుంచి కాదు ఇప్పుడే ఎందుకు అవుతున్నాయి గొడవలు అంటారు, గిట్లా చేస్తారు మీరు యూత్ అంటారు. ముసలయ్యా ఓ పెద్ద మనిషి, నువ్వు అరవై ఏళ్ళ నుంచి వాని కాలు గుడ్లు జోకినావు, ఇప్పుడు మేము జోకాల్సిన అవసరం లేదు మాకు. అందుకనే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. దాన్ని నువ్వు ఆలోచించకుండా ఇక మమ్మల్ని ఆలోచించకుండా మీ ఎప్పుడు మారేది మీ ముసలు మీ పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ మనమరాలని మనమరాలని మనమరాలు అందరిని వాళ్ళ కిందనే కాళ్ళ కింద పెట్టి ఇక నేర్పకూరు, కాళ్ళ కిందనే పద్యమనుర్రి. రేపు చెప్తే రేపులు ఇంట్లో రేపులు జరిగినా మర్డర్ జరిగినా మానభంగాలు జరిగినా అసలు పట్టించుకోకుర్రి ఇంట్లో, ఓకేనా? ఇంట్లో ఈ పక్క పొంటి తల్లినో చెల్లినో రేపు చేస్తున్నా అని ఇట్లే మాకు ఇన్ని రోజుల నుంచి మాకు గొడవలు జరగలేవు, ఇప్పుడు మీరు రేపు చేసుకోపోరు మేము గొడవలు పెట్టామని కూర్చోర్రి, సరేనా? ఈ సిగ్గుండాలేమన్నా. ఇది క్లియర్ ముచ్చట, ఓకేనా? ఇంకోటి, ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అది ఇది అనుకుంటూ కామెంట్ పెట్టుకుంటే పెట్టుకోండి, ఎందుకంటే నాకు ఆల్రెడీ పెడుతూనే ఉన్నారు కానీ అందుకనే ఆల్రెడీ మూడు ఇన్స్టాగ్రామ్లో బ్లాక్ చేసి ఉండాడు ఇన్స్టాగ్రామ్ వాడు. ఇక దరిద్రం అనుకో అది, అంటే నిజం నిజం నిప్పు లాంటిది అంటారు, కాలినట్టుంది, అందుకని ఇన్స్టాగ్రామ్ ఐడి మంట కొట్టుకపోయింది అట్లా, ఓకేనా? జై హింద్, జై శ్రీరామ్. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే నాకు చెప్పండి. నాకు చదువు రాదు, నాకు కింద ఎట్లా రాసినా నేను అర్థం చేసుకుంటా, ఎందుకంటే నేను గూగుల్లో సెర్చ్ చేసి చెప్పుకుంటా. సరేనా? ఓకే.